హాయ్ అండి, welcome to Vaibhav ram videos. ఈరోజు నేను హోమ్ మేడ్ tips కొన్ని చూపించబోతున్నాను. ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇక్కడైతే నేను ఎగ్స్ అయితే తీసుకున్నాను. ఎగ్స్ మనం ఉడికించేటప్పుడు, ఉడకపెట్టుకునేటప్పుడు తొక్కలు అయితే రాకుండాను సరిగ్గా ఉంటాయి, సరిగ్గా రావు తొక్కలు. అలాంటప్పుడు అయితే మనకి ఈ టిప్ అయితే యూజ్ అవుతుంది. ఎగ్స్లోని వాటర్ వేసుకుంటాం కదా ఉడికించడానికి, అప్పుడైతే కొద్ది సాల్ట్ అనేది వేసుకోవాలి. సాల్ట్ వేసి ఉడికించుకోవటం వల్ల ఎగ్స్ తొక్కలు అనేవి ఈజీగా వచ్చేస్తూ ఉంటాయి. సెకండ్ టిప్పు, నేను కోలిన్ అయితే తీసుకుంటున్నాను. ఇలా కోలిన్ మనం తీసుకుంటాం కదా, ఫ్రిడ్జ్లు ఇంకా టీవీ ఏవైనా ఇలాగా కోలిన్ వేసుకొని క్లీన్ చేసుకోవచ్చు. అలాగే వెండి సామాన్లు కూడాను, పట్టీలు ఏవైనా కూడా ఇలా కోలిన్ లిక్విడ్ తోటి అయితే మనం శుభ్రం చేసుకోవచ్చు. షాంపూ కూడా తీసుకోవాలి ఈ వెండి పట్టీలు శుభ్రం చేసుకోవటానికి. ఒక గిన్నె అయితే తీసుకున్నాను. ఒక బౌల్లోని కొద్దిగా కోలిన్ అయితే వేసుకోవాలి. కోలిన్ వేసుకొని ఈ వెండి సామాన్లకైతే అప్లై చేసుకోవాలి. వెండి సామాన్లని ఇందులోని ఉంచుకోవాలి. దీంట్లోని వాటర్ కూడా వేసుకొని వెండి సామాన్లు అయితే శుభ్రం చేసుకోవచ్చు. లేదు అంటే ఇలా మనం దేంతోనైనా చేత్తో కానీ వాటికి అప్లై చేసుకోవాలి. గిన్నెలతో తోమిన పీస్తో కానీ మనం దేంతోనైనా ఇలా అప్లై చేసుకోవాలి వెండి సామాన్లకి. పట్టీలు కూడాను ఈ కోలిన్ వాటర్లోనే నానబెట్టుకుంటే తర్వాత మనం మళ్ళీ వీటిని షాంపూతోటి క్లీన్ చేసుకోవాలి. శుభ్రంగా కడిగి మళ్ళీ తుడిచిపెట్టుకుంటే వెండి సామాన్లు తెల్లగా మెరిసిపోతూ ఉంటాయి. తర్వాత ఇలా వాటర్లోనైతే శుభ్రం చేసుకోవాలి. కోలిన్లోని శుభ్రం చేసుకున్న తర్వాత షాంపూతో కూడా వీటిని శుభ్రంగాను షాంపూతో కడుక్కుంటే మీ వెండి సామాన్లు అనేవి తలతల మెరిసిపోతూ ఉంటాయి. ఇదివరకు నేను పేస్ట్తో చెప్పాను, కోల్గేట్ వైట్ పేస్ట్తో కూడా వెండి సామాన్లు నీట్గా వస్తాయి. మనం గాలి చేరకుండాను బయట పెట్టేకుండాను లోపల మనం యూజ్ చేసుకున్న తర్వాత పూజలకి గట్టాను తర్వాత మనము ఒక డబ్బాలోని ఒక కవర్లోనో క్లోజ్ చేసి మనం పెట్టుకొని మనకి అవసరానికి పూజకి సామాన్లు తీసుకొని వాడుకోవచ్చు. తెల్లగా మెరిసిపోతూ ఉంటాయి. ఇలా కోలిని కూడా ఒకసారి మీరు ఇలా ఈ టిప్ని యూస్ చేసుకోండి, మంచిగా రిజల్ట్ ఉంటుంది. తర్వాత అయితే ఇలా హెర్బల్ పౌడర్ అనేది సున్నిపిండి, ఈ సున్నిపిండిని పిల్లలకి కానీ మనం కానీ మొహానికి ఇంకా చేతులకి మనం ఎక్కడైనా కూడా మనం ఈ సున్నిపిండిని పెట్టుకొని స్నానం చేస్తే స్కిన్ అనేది చాలా గ్లోగా ఉంటుంది. మనం ఎటువంటి క్రీములు అయితే యూజ్ చేయక్కర్లేదు. ఇది న్యాచురల్ హెర్బల్ పౌడరు ఈ సున్నిపిండి. ఇదైతే మనకి మార్కెట్లో దొరుకుతుంది. ఈ సున్నిపిండి అయితే చాలా బాగుంటుంది. నేను ఫేస్కి అయితే యూజ్ చేస్తాను వీలున్నప్పుడు. మీరు కూడా ఇది వాటర్తోని కొద్దిగా వాటర్ వేసుకొని శనగపిండి ఎలా అయితే మనం ఫేస్ ప్యాక్ వేసుకుంటామో అలాగే ఈ పిండిని కూడా మనము వాటర్లో కలుపుకొని మొహానికి చేతులకి మనం అప్లై చేసుకొని ఒక ఆరిపోయిన తర్వాత ఒక గంట తర్వాత మనం స్నానం చేసుకుంటే మన వీలుని బట్టి ఇలా చేసుకుంటే సరిపోతుంది. మన స్కిన్ అనేది న్యాచురల్గా నీట్గా ఉంటుంది. ఎటువంటి క్రీములు కానీ రకరకాల ప్రోడక్ట్స్ చూపిస్తున్నారు అవన్నీ కూడా వాడక్కర్లేదు. మనం ఇలా సున్నిపిండిని వాడుకుంటే మంచిది. సోప్ కూడా అసలు ఎక్కువగా యూజ్ చేయకూడదు స్కిన్కి. ఇంకా చిన్నపిల్లలకి ఎవరైనా కూడా స్కిన్ పాడవుతుంది అన్నప్పుడు ఈ నేచురల్ సున్నిపిండి హెర్బల్ వాడితే చాలా బాగుంటుంది. మనకి ఎక్కడైనా హెయిర్ కూడా ఉన్న ఫేస్ మీద అది కూడా పోతుంది, నీట్గా ఉంటుంది. తర్వాత అయితే ఇక్కడ ఫోర్త్ టిప్, నేను ఇలా మనకి బాక్సులు అనేవి వస్తూ ఉంటాయి కదా, బ్యాంగిల్ బాక్సులు కానీ ఇంకా మనం ఫుడ్ ఐటమ్స్ తీసుకొస్తాము అలాంటి బాక్సులు కానీ ఉంటాయి. అవి పడేయకుండా ఇలాగా రీయూజ్ అనేది చేసుకోవచ్చు. మనం ఈ బాక్స్లోని ఇలా ఇయర్ రింగ్స్ మనం ఎక్కడ పడితే అక్కడ పడేసి వెతుక్కుంటాము. అలా కాకుండా మనం అన్ని ఇయర్ రింగ్స్ ఒకే బాక్స్లోని ఇలా పెట్టుకుంటే బాగా యూజ్ చేసుకోవచ్చు. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు నచ్చిన ఇయర్ రింగ్స్ తీసుకొని పెట్టేసుకోవచ్చు. మళ్ళీ అయిపోయాక అదే బాక్స్లో పెట్టుకుంటే మనకి కలర్ అనేది పాడవకుండాను, బయట పెట్టేస్తే కలర్ అనేది పోతుంది. షైనీగా ఎప్పుడు ఇలాగే నీట్గా ఉంటాయి. అడుగున ఒక పేపర్ కూడా వేసుకోవచ్చు, టిష్యూ పేపర్ కానీ న్యూస్ పేపర్ కానీ. తర్వాత అయితే ఇది నెక్స్ట్ టిప్పు ఇది ఒక మనకి బిర్యానీ ఇంకా బిర్యానీస్ కర్రీస్ మనం ఆర్డర్ చేసుకుంటాం హోటల్ నుంచి, అవి ఆ డబ్బాలు అయితే మనం పడేయకుండాను ఇలా నెయిల్ పాలిష్లు పెట్టేసుకోవచ్చు. ఇందులోని పెట్టుకుంటే చాలా బాగుంటుంది. మనకు అన్నీ ఒకే చోట ఉంటాయి. నెయిల్ పాలిష్లు ఒక 4-5 ఉన్నప్పుడు అవి ఇలా పెట్టుకుంటే మనకి యూస్ చేసుకోవటానికి అయితే మనకి బాగుంటుంది. ఈ డబ్బాలు కూడా మనం యూస్ చేసుకోవచ్చు పడేయకుండా. ఇలా లిప్ బాము ఇంకా ఐలైనరు ఇవన్నీ కూడా పెట్టుకుంటున్నాను. తర్వాత అయితే ఇంకొక నెక్స్ట్ టిప్పు ఇది, ఇవి బాక్సులు ఇలాంటివి ఉంటాయి కదా, మనం హల్దీరామ్ స్వీట్స్ గట్టా తీసుకున్నప్పుడు ఇలా మనం స్వీట్స్ గట్టాను ఇంకేమైనా తెచ్చుకుంటుంటాము మార్కెట్కి వెళ్ళినప్పుడు, అటువంటివి డబ్బాలు అయితే మనకి ఇలా రీయూజ్గా చేసుకోవచ్చు. ఇందులోనైతే నేను ఇలాగా పెట్టుకుంటాను. ఎలా పడితే అలా మనం స్టిక్కర్ ప్యాకెట్స్ అనేవి పడేస్తూ ఉంటాము. అలా కాకుండా ఈ స్టిక్కర్ ప్యాకెట్స్ అన్నీ కూడాను ఒక 5-6 ఉండేటప్పుడు ఆ ప్యాకెట్స్ అన్నీ కూడాను ఒకేలా ఒక దాంట్లో పెట్టుకుంటే మనం తీసి బయటికి వెళ్ళేటప్పుడు యూజ్ చేసుకోవటానికి అయితే చాలా బాగుంటుంది. ఇవి కూడా మనకి చాలా యూజ్ అవుతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుంటే మర్చిపోకండి. Thanks for.